Ambedkar Konaseema జిల్లా అంబాజీపేట సెంటర్లో మహేష్ బాబు అభిమానులు ఏర్పాటు చేసిన సూపర్ స్టార్ మహేష్ బాబు జన్మదిన వేడుకలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి పిల్లలకు పుస్తకాలు, వృద్ధులకు చీరలు నియోజకవర్గ శాసనసభ్యుడు గిడ్డి సత్యనారాయణ, కార్మిక శాఖ మంత్రి సుభాష్ పంపిణీ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి సుభాష్ మాట్లాడుతూ గంజాయి సప్లై చేసే వారిని గానీ అమ్మేవాళ్ల వివరాలు తెలిపితే వాళ్ల వివరాలు గోప్యంగా ఉంచి ప్రభుత్వంతో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా ఐదు వేల రూపాయల పారితోషికం ఇస్తానని మంత్రి సుభాష్ హామీ ఇచ్చారు. గంజాయి సప్లై చేసే వాళ్లు రెండు వందల కేజీలతో హైదరాబాద్లో దొరికితే అతను తన అనుచరుడు అంటూ ఆరోపిస్తున్న సాక్షి మీడియాపై ధ్వజమెత్తారు. తనపై చేసిన ఆరోపణలు ఆరోపణలు నిరూపిస్తే వెంటనే తన మంత్రి పదవికి, శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తానని మంత్రి సుభాష్ సవాల్ విసిరారు. సాక్షి ఛానల్ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేక వారి టీఆర్పీ రేటింగ్ పెంచుకోవడానికి ఇటువంటి ఆరోపణలు చేస్తే ఈ పార్టీ మరో ప్రజాశాంతి పార్టీగా అవతరించబోతుందని ఎద్దేవా చేశారు. త్వరలో ఈ డబ్బు మీడియా కనుమరుగయ్యే రోజు త్వరలోనే ఉందని మంత్రి జోస్యం చెప్పారు.
Happy birthday Mahesh Babu, happy birthday prince Mahesh Babu, Mahesh Babu. దయచేసి రోడ్డు మీద ఉన్న అభిమానులందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
బాబు అందరూ అయిపోయిన తర్వాత ఫ్యాన్స్ అందరూ కూడా సుభాష్ గారితో ఫోటో దిగండి.
నిన్న నేను వ్యక్తిగతంగానే ప్రకటన చేయడం జరిగింది. ఎవరైతే గంజాయి చేస్తున్నారో వాళ్ళ వివరాలు మాకు తెలియజేస్తే, తెలియజేసిన వ్యక్తి ఎవరైనా కానీ వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి వాళ్ళకి ఐదు రేపు ఐదు వేల రూపాయలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. అది నేను వ్యక్తిగతంగానే ఇస్తాను తప్ప ప్రభుత్వం నుంచి కాదు. అదేవిధంగా నిన్న సాక్షి టీవీ, డప్పు టీవీ, ఆ టీవీ ఇక్కడ ఉన్నారా? అయితే ఉండరు, ఇటువంటి వాటికి ఉండరు. కానీ ఏదేమైనప్పటికీ వాళ్ళు డప్పు వాళ్ళు కొట్టుకోవడం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకి ఏం చెయ్యాలో పాలుపోక నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయని ప్రచారం చేసిన డప్పులు సాక్షి టీవీకి పదకొండు సీట్లు వచ్చిన తర్వాత మతిపోయి పిచ్చి తిరుగులు తిరుగుతూ పిచ్చి వాగులు వాగుతూ తిరుగుతూ ఉన్నారు. నిన్న గంజాయి చేసేవాడు నా వెనకాల ఉంటూ నా అనుచరుడు అంటూ అతను నూట డెబ్బై ఐదు కేజీలు బా సారీ రెండు వందల కేజీలు ఎంతో గంజాయితో కట్టుబడి పట్టుబడిపోయాడు ఎక్కడ హైదరాబాద్లో అని చెప్పారు. నేను ఈరోజు చెప్తా ఉన్నాను, అతను కానీ వాళ్ళు కానీ నా అనుచరుడు పట్టుబడ్డాడని నిరూపించగలిగితే నేను ఈరోజే మంత్రి పదవికి నా ఎమ్మెల్యే సభ్య సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడానికి నేను సిద్ధం. మా ప్రభుత్వం ఈ ఎన్డీఏ కూటమి పూర్తిగా కట్టుబడి ఉంది. ఈ గంజాయికి ఎట్టి పరిస్థితుల్లో ఉక్కు పాదంతో తొక్కుతామని. ఖచ్చితంగా ఈ గంజాయిని పెంచిపోసిన వైసీపీ ప్రభుత్వం కుర్రవాళ్ళ జీవితాలతో ఆడుతూ ఆడుకుంటా ఉన్నారు. ఉద్యోగం పెరిగిపోయింది. ఆ టైంలో గంజాయి సప్లై చేసి ఈ వైసీపీ నాయకులందరూ కూడా పబ్బం గడిపారు. మరి ఈరోజు వాళ్ళకి గంజాయి నుంచి ఈ ఆదాయం కానీ అలాగే అవినీతి నుంచి ఆదాయం కానీ రాకపోవడంతో ఈ సాక్షి టీవీని ఎట్టుకుని బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ వాళ్ళ నాయకుడు సాక్షి టీవీ అధినేత వాళ్ళ నాయకుడు మరి అక్రమ కేసు అక్రమ అక్రమంగా సంపాదించిన ఏదైతే సంపాదన ఉందో దాని నిమిత్తం కోర్టుగా హాజరవ్వమని ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది ఆయనకి. మరి ఆ పనిలో ఉండకుండా వాళ్ళు కష్టపడి ఎదరోళ్ళ మీద దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఎదరోళ్ళ మీద నెపం పడేద్దామనే ఇదితో తిరుగుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మేము అవి స్పోర్టివ్గా తీసుకుంటాం. అలాంటి పత్రికే కాదు, అది డప్పు ఛానల్, డప్పు పేపర్ అని అందరికీ తెలుసు. వాళ్ళు డప్పు వాళ్ళు కొట్టుకోవడానికి పెట్టిన ఛానల్ ఇది. ఏదేమైనప్పటికీ నిజంగా మీరు వింటా ఉన్నారు, ప్రెస్ వాళ్ళు విన్నారు, సభ్య సమాజం ఉంది. ఎన్డీఏ కూటమి కలిసి వస్తుంటే సింహం సింగిల్గా వస్తుంది, జగన్ సింగిల్గా వస్తాడన్నారు. సింగిల్గా కాదు, ఏకంగా పది.